Hai friends, అందరికీ good morning, welcome to my channel.
Good afternoon.
So good afternoon friends.
ఎండ నడినెత్తి మీద ఉంది.
So video ఇది చాలా అర్జెంట్గా వీడియో తీస్తున్నాం. సో వీడియో స్కిప్ కొట్టకుండా చూడండి. సో చాలా మందికి యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది, ఖర్చు లేని పని గిట.
ఖర్చు లేని పని.
సో ఎందుకంటే చాలామంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు నీళ్ళు ఎట్లా పడాలి, ఎక్కడ పడాలి, ఏందనేది కొంచెం డైనమాలో పడతారు. ఎవరిని పిలవాలి, ఇంజనీర్ పిలుద్దామా, సో ఉంటారు కదా, వాళ్ళు పిలిస్తే వాళ్ళు 10,000 తీసుకుంటారు, మిషన్ తీసుకొస్తారు, ఇవన్నీ పెడతారు. సో ఇవన్నీ కాకుండా ఒక చిన్న చిట్కా, అంటే మాకు తెలిసిన చిట్కా అయితే మేము ప్రయోగిస్తున్నాం. సో ఇది ఏంది అంటే మామూలుగా ఎవరైనా కొబ్బరికాయ పెట్టి చూడొచ్చు అని అంటారు, కానీ కాదు, అది ఏదైనా O positive blood ఉన్న వాళ్ళు మాత్రమే చూడాలి అంట.
O positive.
సో ఇది నిజమా కాదా అనేది నేను ఇప్పుడు చెక్ చేయబోతున్నా. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా balamani గిట్ట ఓబీ పాజిటివే, ఓ పాజిటివే.
ఓ పాజిటివ్
ఇక చూడు, కింద నెంబర్ పెడతా, ఫోన్లు చేయరి, మా balamani తీసుకొని మీ ఇంటికి వస్తా, నీళ్ళు చెక్ చేయనీకే. సో ఇప్పుడు ఇది నిజమా కాదా చెక్ చేద్దాం.
అయితే సో
ఓ పాజిటివ్ అన్నది గిట, మా balamani గిట్ట ఓబీ పాజిటివ్, వీరిద్దరు అరే అదేనే ఓ పాజిటివ్.
అరే ఓ పాజిటివ్ అంటే
సో వీరిద్దరు చెక్ చేసినాక నేను చెక్ చేస్తాను, అది ఏబి నెగిటివ్. ఓకేనా? ఇది జస్ట్ చెకింగ్ మాత్రమే, మేము బిల్డింగ్ గిల్డింగ్ ఏం కడతలేము, జస్ట్ చెక్ చేస్తాం ఇది నిజమా కాదా అనేది.
మా ఇంట్లోనే చెక్ చేసుకుంటున్నాం అని చెప్పు.
జస్ట్ మా ఇంట్లోనే చెక్ చేసుకుంటున్నాం ఇది నిజమా కాదనేది. ఓకేనా ఫ్రెండ్స్? యూస్ఫుల్ అయితే యూస్ఫుల్ అవుతుంది ఎవరికైనా. ఓకేనా? ఫస్ట్ అయితే అన్న చెక్ చేస్తారంట. చెప్పు చెప్పనా అన్న, ఇప్పుడు అన్న చెక్ చేస్తాడు. సో ఇన్ఫర్మేషన్ అయితే మాకు అన్న ఇచ్చిండు.
లే కదా, కాలు కాలుతుంది, ఏం కాదు, చెప్పులు వేసుకున్నా ఏం కాదు, చెప్పులు వేసుకున్నా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
కాలు కాలుతున్నాయనా?
అసలు ప్రొద్దున చూడాలి కానీ మనం ఇంత ఎండ అయింది కదా.
అవు
మా balamani చాలా ఉత్సాహంగా వెయిట్ చేస్తుంది, నా చేతికి ఎప్పుడు కొబ్బరికాయ వస్తే ఇప్పుడు చూద్దామని. balamani ఒకవేళ నీ చేతిలో పడితే ఏం చేస్తే ఒక బోర్డు పెట్టుకున్నా బయట, అవునా?
ఎక్కడ లేస్తలే కదా, మళ్ళీ లేస్తలే కదా ఎక్కడ.
లేస్తలేదంట.
వేస్తలేదా?
ఒకసారి బయట చూడు, బయట ఆడ చూపి గాడ ఇట్లా ఈ లైన్లో.
చూద్దాం మళ్ళీ ఒకసారి చూద్దాం.
గీడా ఇక దీని మీద గేట్ కాడన్నా కరెక్ట్.
ఇగో
సార్ గేట్ అవతల చూడు కొంచెం ఒక్క అడుగుల.
ఇగో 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 మళ్ళీ ఇట్లా ఇటు లేస్తాను, ఇది లేస్తాను.
ఏది?
అవు కదా.
అరే అవు, అరే అరే అవ్వనా, ఏ మాట పెట్టు.
ఇగో చూసినావా? ఇప్పుడు నేనైతే ఏం లేపలే కదా. ఇగో
అయ్యి
అరే అవు ఫ్రెండ్స్, అయ్యా అయ్యా ఫ్రెండ్స్ నిజంగా
ఇగో చూసినావా? నేనైతే లేపలే కదా. ఇప్పుడు నువ్వు చూసినావు
అవు.
ఫ్రెండ్స్ ఈడ లేచింది.
కదా.
ఎట్లా?
ఇగో ఇగో మరి
అరే గీడ వైట్ అంటే ఎట్లా మరి ఇప్పుడు మనకు?
అప్పటికి అన్న అంటూనే ఉన్నాడు, ఒక ఫీట్ బయట వస్తుంది చూడరా నీకని.
ఎక్కడ లేవాలి. ఇగో ఇగో మళ్ళీ చూడు. ఇగో ఇగో ఈడికెళ్ళి ఉంది, ఈడికెళ్ళి ఉంది.
యువతలు యువతలు జరు, యువతలు జరు. ఈడ ఈడ కరెక్ట్ ఈడ అన్న.
లేచి ఈడ ఇగో ఈడ ఇగో ఈడ చూసి నువ్వు కాదంటే మళ్ళీ నువ్వు అది కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు మా balamani check చేస్తాడు. ఏ ఓ పాజిటివ్ పర్సన్.
నువ్వు అట్లా పట్టుకో, నేను పట్టుకున్నట్టే నువ్వు పట్టుకరా.
ఓవే మైక్ ఇంకోటి పెట్టుకున్నాను.
ఇట్లా పట్టుకో, గిట్లా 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 పట్టుకో,
పట్టుకున్నా
ఇప్పుడు చూడు ఫ్రెండ్స్, balamani
ఇట్లా గిట్లా పట్టుకో.
ఇట్లా కదా.
muchatlu bore నీళ్ళు సక్సెస్ఫుల్ చేయనీకి రెడీగా ఉంది.
అట్లనే. నువ్వు ఇట్లా
వచ్చేసా మెల్లగా.
రా, మెల్ల మెల్లగా రా, వచ్చి ఇక్కడ చూడు
దాని తర్వాత నేను చూస్తానా, నేను చూస్తా, వస్తారా చూస్తా.
అట్లా. సరే చూడు, చూడు. మనకు అదే ఆయన చెప్పింది, మన నేను కూడా చెప్పింది కాదు కదా.
అది నేను కూడా ఒకసారి ట్రై చేస్తా.
నేను చెయ్యి, నువ్వు కూడా చెయ్యి. మంచిగా పట్టుకో. నేనైతే లేపలేదు, నువ్వు చూసినావు కదా, నేనైతే లేపలే కదా, అట్లనే పట్టుకున్నా కదా. అటు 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 అటు.
అటు ఈడ ఈడ
లేస్తలేదుగా మరి నీకు.
వేస్తా. నువ్వు తీసుకోను ఇప్పుడు, నువ్వు తీసుకోనా, నువ్వు ఈడ రేపు ఒకసారి మళ్ళీ.
ఇగో
అరే అన్నకు లేస్తే ఉంది మళ్ళా.
ఇగో చూసినావా?
అయితే కరెక్ట్ పట్టాను, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు నువ్వు చూడు. ఇగో
ఇట్లా పట్టుకో, సేమ్ అట్లే పట్టు.
ఇప్పుడు నేను ఇగో ఇట్లనే పట్టా కదా, నేనైతే లేపలే కదా, నేనైతే లేపలే కదా.
రైట్ ఇప్పుడు దా. దిగు.
దా అట్లనే రా, రా నువ్వు అట్లే రా, రా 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 అట్లే రా.
మెల్లగా వస్తుందా?
ఇగో ఇగో
లేస్తాందాగో లేస్తాందాగో
అదే ముందుకు రా.
ఇగో.
చూడు బాల. ఇప్పుడు ఎవరైనా అయితే నిజమే కదా.
అయ్యో
ఫ్రెండ్స్ ఇక మా ఇంటికాడ బోర్డు పెడతా, ఎవరైనా కాంటాక్ట్ కండి, మా balamani వస్తుంది.
సరే నువ్వు ఒకసారి చూడు, నువ్వు
ఇప్పుడు నేను ఇక నిలబడ్డా చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడ
ఎట్లా నిలబడ్డది చూడు.
నిలబడే ఉంది అట్లనే.
ఒక ఫోటో ఇస్తా, ఈ మంచి క్లిప్ ఇది, ఇటు చూడు. balamani కంగ్రాచులేషన్, రేపు నుంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం మనం.
ఓకేనా?
ఆగు, ఇక అట్లా నిలబడ్డా చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ ఆనే ఇందాక అన్న పెట్టింది ఇటు ఈయనే
అన్న అన్న అన్న
ఈయనే.
ఆనే కరెక్ట్ నిలబడ్డా చూడండి ఫ్రెండ్స్.
కరెక్ట్,
ఇగో మాయ లేదు, మాయ లేదు, మంత్రం లేదు,
అంటే నీళ్ళు చూస్తుందా?
ఏం లేదు.
దాపరికం అయితే అసలే లేదు. చూడండి ఎట్లా నిలబడ్డా చూడండి ఇది.
ఓకేనా?
ఒకసారి ఇంకా ఇంకా పడిపోతుంది చూద్దాం, ఇంకా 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 కొంచెం పడు.
అట్లా ఏం పడిపోదు, పడిపోదు కానీ నువ్వు చూడు, నువ్వు ఒకసారి.
ఇప్పుడు నేను చూస్తానా?
ఇంకొకసారి
అరే ఇగో ఇగో
ఏ పర్లేదు, నమ్మకం ఉండాలి.
ట్రై చేస్తా.
ఇగో చూడిరా, పొద్దున బోర్డు పెడతా ఇంటి ముంగట.
ఎవరే కాదు ఇక balamani చేసింది చూసింది అని చెప్పు.
రా కొంచెం ముందుకు రా,
అట్లా మెల్లగా రావే, మెల్లగా
ఇగో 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 ఇగో
ముందుకు రా, ముందుకు రా. అట్లే
మెల్లగా రా,
లేస్తుంది.
ఆనలు ఎత్తే చూడు, ఆనలు ఎత్తది మళ్ళీ అది.
మెల్లగా రా.
ఇగో
ఆన ఇప్పుడు కరెక్టే.
అన్నీ ఆడ గీత పెట్టు, ఆడ గీత పెట్టు.
మరి ఇప్పుడు అది అంతా తిరిగినా మరి ఆడలేసిందా? లేవనే లేదు.
అంటే డ్రైనేజ్ లైన్ ఉంది కానీ అట్లా ఇట్లా అనుకోవచ్చుగా.
ఏ అట్లేం లేదు, డ్రైనేజీ గిట్లుంది
డ్రైనేజ్ లైన్ ఉంది, ఇట్లుంది పైప్.
ఉన్నా కూడా మరి ఆడ నీళ్ళు ఉన్నాయి, నీళ్ళ కాడ కూడా లేవలే మనకు.
ఇప్పుడు నేను చెక్ చేస్తా,
లేవులే.
ఇది పట్టుకో,
నేను ఇప్పుడు నీళ్ళ మీద చూసినా కదా మా సంపులా లేవలే మరి ఆడ.
జరగద్దామా? సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చెక్ చేస్తున్నా. సో నాదైతే ఏబీ నెగిటివ్ అనమాట, నాది ఏబీ నెగిటివ్ నాది.
ఇట్లా ఇట్లా పెట్టి మధ్యలో పెట్టి
కాలు కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి, కాలు కాలుతున్నాయి.
చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో మరి. ఇదే
ఇగో.
ఏ వదిలేసి పక్క పెట్టేసి, పక్క పెట్టే వస్తా.
ఏ కాలు కాలుతాను.
కానీ చూడు ఫ్రెండ్స్ ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. దేశం మా balamani try చేసింది, సో అన్న కూడా ట్రై చేసిండు. అయ్యో నాకు వస్తలేదు ఫ్రెండ్స్.
నీకు లేతలేదు కదా మరి,
అంటే ఏబీ నెగిటివ్ నెగిటివ్ అన్నా
నీకు లేతలేదు, మా ఇద్దరు లేచింది.
ఇది రాగానే ఇట్లా బరువు అనిపిస్తుంది తెలుసా అది.
వస్తలేదు, వస్తలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ మా balamani try చేపిద్దాం. ఇది పెట్టుకో, ఇట్లా పెట్టు, మంచి ఇట్లా పెట్టు.
ఇప్పటి లెక్క నువ్వు ఇప్పుడు ఎట్లా పెట్టినావు అట్లనే పెట్టు.
ఇగో ఇప్పుడు లేచింది అనుకో, ఈ అన్న చెప్పింది వాస్తవమే. ఏ పాజిటివ్ ఉన్న వాళ్ళకు కంపల్సరీ కొబ్బరికాయలు వేస్తారు.
నాకైతే లేవలేదని చెప్పు, నీకు లేవు, నీకు రాలేదని చెప్పు.
ఓ పాజిటివ్.
నాకు రాలేదని ఇప్పుడు చూసిరు కదా ఆల్రెడీ వీడియో అందరు చూసిరు కదా.
అదే అదే.
ఇప్పుడు మా balamani try చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ లేచింది అనుకో, ఇక నువ్వు చెప్పిందే కరెక్ట్ అన్న.
ఓకేనా? ఓకే, మెల్ల మెల్ల.
ఎందుకంటే ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో ఇది.
ఏముంది మనం వేద్దాం ఈడ ఆల్రెడీ ఏముంది.
లేస్తుంది కొంచెం జరు.
ఇటురా కొంచెం ముందుకు రా, అనుమాన పడుతుంది మళ్ళా. లేతుంది లేతుంది.
లేస్తుందనా?
లేస్తుంది, లేస్తుంది. అగో అగో అగో, అట అట రా, అట ముందుకు రా,
ఇగో లేస్తుంది.
నువ్వు అయితే ఇంకా కొంచెం మధ్యలో పెట్టాలి, నువ్వు అటు
ఇగో లేస్తుంది.
ముందుకు రా.
వెనక కానీ పెట్టినావు కొబ్బరికాయ, నువ్వు మధ్యలో పెట్టలే.
రైట్. అయ్యో లేచింది.
ఓకే, ఓకేనా?
అయ్యా వాస్తవానా ఫ్రెండ్స్, నేనైతే నమ్మలేను.
ఓకేనా? సక్సెస్ కదా.
అన్న చెప్తే ఏమో అనుకున్నా కానీ నిజంగా ఓ పాజిటివ్ అందరికీ ఇది యూస్ఫుల్ అయ్యే వీడియో. Thank you అన్న, thank you very much.
Okay, thank you.
మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము అందరికీ.
Okay okay ఓకేనా?
సో అన్నకి ఎవరో వేరే వాళ్ళు చెప్పిరంట,
ఏ నాకు కూడా వేరే వాళ్ళు.
సో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసినాం. సో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక రేపు పొద్దున బోర్డు పెడితే ఫ్రెండ్స్, నా నెంబర్ మా balamani number ఇస్తా. ఓకే అన్న, బాయ్.
Okay okay okay, bye.
మా balamani number ఇస్తా ఫ్రెండ్స్. వస్తా అద్దమ్మా. ఇక ఎవరైనా కాంటాక్ట్ అయితే నమ్మలేవు కదా నువ్వు ఈడ బాలానికి ఇప్పుడు కాన్ఫిడెన్స్.